Praise the Lord, hallelujah. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమం ద్వారా మరి దేవుని మాటలు వింటున్నటువంటి ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరపున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. మరి దేవుడు పదకొండు నెలలు మనల్ని కాపాడి పన్నెండవ మాసము చివరి మాసమును దేవుడు మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి దేవాది దేవునికి రెండు చేతులెత్తి కృతజ్ఞత హృదయముతో స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, ఈ పదకొండు నెలలు మమ్మల్ని కాచి కాపాడే ప్రభా నీకు వందనాలు నాయన. ఈ పన్నెండవ మాసమును మాకు అనుగ్రహించినందుకే స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరు చెప్దామండి, అందరు చెప్దాం. ఈ పన్నెండవ మాసమును చూసే భాగ్యాన్ని దేవా మాకు అనుగ్రహించినందుకే స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించనా, ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించనా, జీవజలముల ఊటయైనా నీ యోరన్న నన్ను నాటితివా, జీవజలముల ఊటయైనా నీ యోరన్న నన్ను నాటితివా.
జీవజలముల
మహోన్నతుడా నీ కృపలో నేను
నివసించుట.
నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది.
ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటి కావాల్సిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి.
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈరోజు ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజు జరుపుకున్నటువంటి వారికి దేవుడు మంచి ఆరోగ్యంలో దయచేసి కృపచేత ఈ సంవత్సరం అంతా నడిపించి కాపాడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలను బట్టి, మరి సేవనాలను బట్టి, ఆయా కూడికల ద్వారా దేవుని నామానికి మహిమకరంగా ప్రతి ప్రార్థన మీటింగ్ జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
అలాగే దైవ సేవకులకు దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి బలపరిచి వాడుకున్నట్లుగా వారికి ఇచ్చిన పరిచయలను బట్టి, అలాగే సహవాస సంఘ సహవాసాలను బట్టి, అలాగే మరి క్రైస్తవ సమాజం అంతటిని బట్టి, మన దేశంలో జరుగుతున్నటువంటి సేవ పరిచర్ల కార్యక్రమాలు అంతటిని బట్టి, మిషనరీలను బట్టి, సేవ చేస్తున్న వారందరిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశమును బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులకు చక్కటి జ్ఞానమును, సముచితమైన జ్ఞానమును దేవుడు దయచేయనట్లుగా మన దేశంలో శాంతి, సమాధానం, నెమ్మది కలిగిన ఆత్మన ఆత్మ మరి దేవుడు దయచేయనట్లుగా అందరు కలిసిమెలిసి ఉన్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యం చేత బాధపడుతున్నటువంటి వారికి దేవుడు మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, సంతానం లేని వారికి సంతానమును, ఉద్యోగం లేని వారికి ఉద్యోగములను, వివాహం కాని బిడ్డలకు మరి ఈ రోజే మంచి సంబంధాలు మరి కుదిరినట్లుగా, సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారు కూడా దేవుడు మరి వారి కష్టాన్ని ఆశీర్వదించి సొంత గృహాలు మరి కట్టుకునేటట్టుగా, కొనుక్కునేటట్టుగా దేవుడు కృప చూపునట్లుగా, అప్పు సమస్యలతో నానా సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలను అట్టి సమస్యలను విడిపించి సంతోషమును దయచేయనట్లుగా వీటన్నిటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, దేవుడు మాకు ఇచ్చిన సంఘ బిడ్డలు బట్టి, పరిచారకులను బట్టి, సహకరిస్తున్నటువంటి వారందరిని బట్టి, అలాగే మరి దీనదాసుల కుటుంబాన్ని బట్టి, అలాగే సబ్స్క్రైబర్లను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. మరి దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ Daily Bread కంత ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథము ఒకటవ కీర్తన మూడవ చరణం చదువుతానండి. ప్రతి ఒక్కరికి బైహార్ట్ కదండి కీర్తన.
కీర్తన ఒకటి మూడవ చరణం. అతడు నీటి కాలువ యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఎవరతడు? ఎవరు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు? ఎవరు అని అంటే పైన వచనం మనం చదువుతున్నట్లు చదివినట్లయితే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువారట. ఎవరండి? ఎవరుంటారు అలాగా అంటే దేవునితో సహవాసం చేసేవారు, ఆయన వాక్యంలో మరి వాక్యంలో ఆనందించేవారు, దివారాత్రులు దేవునిలో ఉండేవారట. ఎలా ఉంటారు అని అంటే నీటి కాలువ ఎవరిన నాటబడిన చెట్టును చూసారండి, అది ఎంత పచ్చగా ఉంటుంది కదా. అలాగే మరి వేరే చోట ఉన్నటువంటి చెట్లను మనం గమనించినట్లయితే ఆకంతా రాలిపోయి ఎండిపోయి మరి <clears throat> చనిపోయిన చెట్లు కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ మరి దానికి నీళ్లు లేకపోవడాన్ని బట్టి అది ఎండిపోయి మరి ఫలం లేని దానిగా, జీవం లేని దానిగా చచ్చిన స్థితిలో మరి ఆ చెట్టు ఉంది. కానీ మరి నీటి కాలువ ఉన్న చెట్టు ఎలా ఉంది? నాటబడిన చెట్టు ఎలా ఉందంటే పచ్చగా ఉంది, ఆకు నిగనిగలాడుతా ఉన్నాయి, కొమ్మలు, ఫలాలు, పూత అన్ని కూడా చక్కగా మరి దానికి అది దాని కాలంలో మరి అది ఫలిస్తా ఉంది, చక్కగా ఆహ్లాదాన్ని ఇస్తా ఉంది. కారణం ఏంటంటే అది నీటి కాలువ నాటబడింది. ప్రేమ దేవుని బిడ్డలారా, మరి దేవుని బిడ్డలంగా మనము దేవుళ్ళు నాటబడినట్లయితే, ఆయన మందిరంలో ఆయన సహవాసంలో కలిసి ఉన్నట్లయితే మనం కూడా ఆ చెట్టు వలె పచ్చగా ఫలాలు ఇచ్చేవారిగా, మరి అభివృద్ధి చూసేవారిగా, ఆశీర్వాదం చూసేవారిగా మనం ఉంటాం. దేవ ఎంత గొప్ప మాట అండి, ఎంత మరి చక్కటి మాటలు కదండి. మరి ఈ చెట్టు ఎంత చక్కగా మరి అంత బలంగా ఉంది. కారణం ఏంటంటే నీళ్లు, దానికి నీళ్లు చక్కగా లభిస్తున్నాయి కాబట్టి అది మంచిగా తన కాలమందు ఫలం ఇస్తా ఉంది. మనం కూడా మరి ఆయన వాక్యంలో నాటబడాలి, ఆయన సన్నిధిలో నాటబడాలి. అలాగే మరి క్రైస్తవ సమాజం అంతట్లో కలిసి మరి సహవాసంతో ఉన్న ఉన్నట్లయితే మరి ఆ యొక్క మరి ప్రార్థనలో మరి ఉన్నప్పుడు ఆ యొక్క జీవమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మరి దేవుడు అన్నాడు కదా, జీవ జలములైన ఊట నేను నా నేను ఇచ్చే నీళ్ళు తాగువారు మరి ఏం ఏ నాటికి నీ దప్పిగొనరు అని అన్నారు కదండి. మరి ఆయన ఆయన ఇచ్చే ఆ యొక్క జీవ జలములు మరి జీవింపజేసే జలాలండి. ఆయన సన్నిధిలో ఉన్నట్లయితే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మరి మనం కదలకుండా ఉంటాము. ఆయన సన్నిధిలో ఉంటేనే, ఆయన వాక్యమును మరి ఆనందిస్తేనే మనము ఇలాంటి ఆశీర్వాదాలు పొందుకోగల. ప్రేమ దేవుని ఉదయకాల సమయంలో మరి మనం ఎలా ఉండాలి? పచ్చని చెట్టు వలె ఉండడం దేవుని చిత్తం, ఆశీర్వాదకరంగా ఉండడం దేవుని చిత్తం, దీవెనకరంగా ఉండడం అది దేవుని చిత్తం. మరి మనం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఆయన సన్నిధిలో ఆయన వాక్యంలో మనం ఆనందించే బిడ్డలై ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మాకు ఇచ్చిన మాటను బట్టి, నీ వాక్యాన్ని బట్టి వందనాలు తండ్రి. అయ్యా, పచ్చని మరి నీటి కాలువలో నాటబడ్డ పచ్చని చెట్టు ఎలాగైతే ఉంటుందో మేము కూడా మరి తండ్రి అలాంటి మరి నాయన ప్రభు ఆశీర్వాదం పొందుకోవాలంటే కేవలం నాయన ఇదిగో నీ సన్నిధిలో మేము ఉన్నట్లయితే, నీ వాక్యం దివారాత్రులు మేము ధ్యానించినట్లయి నట్లయితే అలాంటి ఆశీర్వాదాలు మేము పొందుకోగలం ప్రభువా. అటు కృప మాకు దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆశీర్వాదాలు కలిగిన కుటుంబాలుగా మరి నాయన ప్రతి కుటుంబమును నాయన మీరు ఆశీర్వదించి దీవెనకరంగా మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం నాయన. ఈ దినమంతా నీ కృప కాపుదల మాకు అందరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఈ వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికీ, యోగ్యులైన దైవ సేవకులందరికీ ప్రభు రాకడ వరకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.